Hello friends, welcome to my channel. So ఈరోజు వచ్చేసి మనం ఈ వీడియోలో డిఎస్సికి సంబంధించిన కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ గురించి అయితే మాట్లాడుకుందాం. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి గైస్. సో వీడియో అనేది చాలా యూస్ఫుల్గా అయితే ఉండబోతుంది. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో డైలీ అప్డేట్స్ అనేవి మన ఛానల్లో అందుబాటులో ఉంటాయి. సో ఇక్కడ విషయానికి వస్తే కనుక ఏంటంటే మెగా డిఎస్సికి సంబంధించి సో మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ కావాలి. సో దాని గురించి అభ్యర్థులు అయితే ఎదురు చూస్తున్నారు. సో ఈ 1-2 డేస్లో అది ఈ రోజు లేదా రేపు మెరిట్ లిస్ట్ అనేది తప్పకుండా రిలీజ్ అయితే అవుతుంది. సో మరి ఏ టైంలో అవుతుందంటే టైమ్స్ అనేవి ఎక్స్పెక్ట్ అయితే చేయొద్దు, ఎప్పుడైనా కావచ్చు. మన రిజల్ట్స్ చూసాం కదా, రాత్రి ఎలా రిలీజ్ అయిందో సో ఆ విధంగా కూడా రిలీజ్ చేయడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో మరి మెరిట్ లిస్ట్లో పేరు వస్తే 100% జాబ్ వస్తుంది అంటే సో అలా అయితే ఏముండదండి. సో ఆల్మోస్ట్ 50% జాబ్ అనేది వచ్చినట్టే. తర్వాత సెలక్షన్ లిస్ట్ అయితే రిలీజ్ చేశారు కదా, సో సెలక్షన్ లిస్ట్లో నేమ్ ఉంటే కనుక తప్పకుండా 100% మీకు జాబ్ వచ్చినట్టే. మరి ఒక పోస్ట్కి ఎంత పోటీ ఎలా తెలుసుకోవచ్చు? సో ఏంటంటే ఆల్రెడీ ఇప్పుడు క్వాలిఫై అయిన అభ్యర్థులు అయితే ఎంతమంది ఉంటారో సో డివైడెడ్ పోస్టులు అయితే చేయాలి. సో డిస్ట్రిక్ట్స్ వారీగా అయితే అలా ఉండదు. సో కంప్లీట్గా అయితే అన్ఎక్స్పెక్టెడ్ అండి. ఎందుకంటే డిస్ట్రిక్ట్స్ వైజ్ ఎన్ని డిస్ట్రిక్ట్స్ ఉన్నాయో అలా బై చేస్తే ఏమవుతుంది అంటే డివైడ్ చేస్తే సో ఒక యావరేజ్ అయితే వస్తుంది. బట్ ఎక్కడ పోస్టులు అనేవి ఎక్కువగా ఉంటాయి డిస్ట్రిక్ట్స్లో అక్కడ కట్ ఆఫ్ అనేది తగ్గుతుంది కాబట్టి సో కంప్లీట్గా ఎవరు కూడా ఎక్స్పెక్ట్ అయితే చేయలేరు. ఒక అంచనా ప్రకారం అయితే ఆల్రెడీ దానిపైన కూడా మనం మన ఛానల్లో వీడియోస్ అయితే అప్లోడ్ చేసాం. సో అంచనా ప్రకారంగా మాత్రమే చూసుకోవచ్చు ఎక్కడెక్కడ ఎంత కట్ ఆఫ్స్ అనేది ఉంటుంది, ఎంతమంది ఎన్ని మార్క్స్ రావాలి అని చెప్పేసి. సో ఈ విధంగా అయితే చెక్ చేసుకోండి. మరి సెలక్షన్ లిస్ట్ అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తారంటే సో ఈ మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ 4 to 5 days తర్వాత అయితే నాకు తెలిసి మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ చేయడానికి ఆస్కారం అవుతుంది. వన్స్ మెరిట్ లిస్ట్లో పేరు వచ్చిందంటే తప్పకుండా మీకు జాబ్ వచ్చినట్టే. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే చేస్తారు. సో ఈ ప్రాసెస్లో కూడా కొందరిని తీసేస్తారు, అంటే డాక్యుమెంట్స్ సరిగా ఉండాలి, ఎవరైనా ఫేక్ పెడితే కనుక సో వారందరినీ ఇందులో ఫెయిల్ చేయడం అయితే జరుగుతుంది. సో డాక్యుమెంట్ వెరిఫికేషన్లో తర్వాత ఏంటి, డాక్యుమెంట్ వెరిఫికేషన్ తర్వాత జాయినింగ్ లెటర్స్ అయితే ఇస్తారు. సో జాయినింగ్ లెటర్స్ ఇచ్చి 16,347 పోస్టుల వేకెన్సీస్లో అందరినీ కూడా జాయిన్ చేయడం అనేది జరుగుతుంది. మరి ఈ మంత్ ఎండింగ్ వరకు అవుతుందని చెప్పేసి చెప్పారు సీఎం గారు అయితే. సో మరి చూద్దాం, ఇంకా 10 to 15 days late అయినా కూడా ఏం పర్వాలేదు, ఓకేనా. ఇది గైస్ కంప్లీట్గా వీడియో అయితే. సో వీడియో నచ్చినట్టయితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ, బాయ్.